శ్రీమాత్రే నమః. వైశాక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం. భాగవత ధర్మములు. నారదుడు అంబరీష మహారాజుతో ఇలా చెప్పుచున్నాడు. శృతదేవముని శృతకీర్తి మహారాజుతో శంఖవ్యాధి సంవాదమును వివరించుమని ఇట్లా అనెను. స్వామి, బ్రహ్మజ్ఞాని ప్రభువగు శ్రీహరిచే సృష్టించబడిన కోట్ల కొలదిగా వేల కొలదిగా ఉన్న జీవులు విభిన్న కర్మలు బహుమార్గములు కలవై విభిన్న స్వభావములు కలిగి మిక్కిలి విభిన్నులై ఉన్నారు. దీనికి కారణమేమి? నాకు దీని గురించి వివరించండి అని అడిగెను. అప్పుడు శంఖుడు ఇలా అనెను. కిరాత, వినుము. సత్వరజస్తమో గుణత్రయముననుసరించి జీవులు ఏర్పడిరి. రాజసులు రాజ రాజస కర్మలను, తామసులు తామస కర్మలను, సాత్వికులు సాత్విక కర్మలను చేయుచుందురు. ఈ జీవులు తమ జీవమున చేసిన కర్మలను బట్టి సత్వరజస్తమో గుణముల పాలు ఎక్కువ తక్కువలుగా ఉండును. అందువలన వారు ఎక్కువ కర్మకు ఎక్కువ ఫలమును, తక్కువ కర్మకు తక్కువ ఫలమును, పుణ్యపాపముల రూపమున సుఖ దుఃఖములను అందుచుంటారు. ఈ జీవులు తాము చేసిన కర్మలను అనుసరించి ఒకప్పుడు దుఃఖమును, మరొకప్పుడు సుఖమును, ఇంకొంతప్పుడు భయమును మొదలగు ఫలములను పొందుచున్నారు. వీరు మాయకు లోబడి ఈ మూడు గుణములను బద్ధులై తాము చేసిన గుణకర్మలకు తగిన ఫలమును పొందుచు మాయకు లోబడి మరలా కర్మకు గుణానుకూలముగా చేయు తగిన ఫలితములు అందుచున్నారు. మాయకు లోబడి వారు గుణకర్మల వలన మార్పులు చేర్పులు ఆ జీవులకే గాని మాయకేమీ మార్పు లేదు. తామసులకై వారు పెక్కు దుఃఖములను అనుభవించుచు తామస ప్రవృ ప్రవృత్తి కలవారై ఉందురు. నిర్దయులై క్రూరులై ద్వేషముతోను జీవింతురు. వారు రాక్షస జన్మలు మొదలుకొని పిశాచ జన్మాంతము తాము సమార్గమునే చేరుతుందురు. రాజస ప్రవృత్తులు మిశ్రమ మిశ్రమ బుద్ధితో పుణ్యపాపములను రెండింటినీ చేయుచుందురు. పుణ్యము అధికముగా చేసిన స్వర్గమును, పాపము ఎక్కువ చేసిన నరకమును పొందుచుందురు. కావున నీరు నిశ్చయ జ్ఞానము లేనివారై మందభాగ్యులై సంసార చక్రమున భ్రమించుచుందురు. సాత్వికులైన వారు ధర్మశీలురై దయాగుణులై విశిష్టులై శ్రద్ధ కలిగిన వారై ఇతరులను చూసి అసూయ పడకుండా సాత్విక ప్రవృత్తి ఆశ్రయించుచు ఉంటారు. వీరు తేజస్వరులై గుణత్రయ శక్తిని దాటి ఉత్తమ లోకములను అందుకుంటారు. ఇందువలన శ్రీహరి సృష్టించిన జీవులు విభిన్న కర్మలు కలవారు, విభిన్న భావములు కలిగవారు, విభిన్న విధములుగా కలవారు అని చెప్పుచున్నారు. ప్రభువగు శ్రీహరి జీవుల గుణకర్మలను అనుసరించి వారిచే ఆయా కర్మలను చేయించుచున్నాడు. జ్ఞానవంతుడు స్వరూపమును చేర సమర్థుడగుచున్నాడు.
సంపూర్ణ కాముకుడైన శ్రీహరికి భేదబుద్ధి, దయాస్వభావము లేవు. సృష్టి స్థితి లయలను అనుసరించి జీవుల గుణకర్మలను అనుసరించి చేయుచున్నాడు. కావున జీవులందరును తాము చేసిన గుణకర్మలను అనుసరించే తగిన ఫలమును సుఖములను, అసుఖములను, దుఃఖములను, మంచిని, చెడును పొందుచున్నారు. తోటను నాటినవాడు అన్ని మొక్కలకును సమానముగానే నీరు మొదలగు వానిచే సంరక్షణ చేయుచుంటాడు. ఆ చెట్లు తమ స్వభావమునకు తగినట్లుగా ఎత్తుగాను, పొట్టిగాను, లావుగాను, సన్నముగాను వివిధ రీతులలో పెరుగును. అచట అట్లాగే చెట్లు అయినచో ముండ్ల చెట్లు వచ్చును, పండ్ల చెట్లయినచో పండ్ల చెట్లు వచ్చును. ఇచ్చట గమనింపవలసిన విషయమేమిటియంటే జీవి చేసిన కర్మలు చెడ్డవైనచో అతని కర్మములు అనుభవించవలసిన ముండ్ల చెట్లు విత్తనములుగాను, కర్మలు మంచివైతే అతడి కర్మఫలము పండ్ల చెట్టు విత్తనమగును. భగవంతుని రక్షణ రక్షణ ఉండును. కాని మనము పండ్ల చెట్లమా లేక ముండ్ల చెట్లమా అన్నది మన కర్మలకు గుణములకు అనుసరించి ఉండును. తోటకాపరి ఒకే కాలువ ద్వారా వానికి నీటిని పంపును. కాని ఆ చెట్ల తీరు వేరుగా ఉండును. తోటకాపరి వాని గుణములు కారణములు కావు. ఆ చెట్లలోని లక్షణమే వాని వైవిధ్యమునకు కారణమగును కదా అని శంఖుడు వివరించెను. కిరాతుడు స్వామీ, సంపూర్ణ జ్ఞాన సంపద కలిగిన వారికి సృష్టి స్థితి లయలలో ఎప్పుడు ముక్తి కలుగునో చెప్పుము అని అడిగెను. శంఖుడు ఇలా అనెను. నాలుగు వేల యుగములు బ్రహ్మకు పగలు రాత్రియు నాలుగు వేల యుగ యుగముల కాలమే. ఇట్టి ఒక రాత్రి ఒక పగలు బ్రహ్మకు ఒక దినము. ఇట్టి పద పదహైదు దినములలో ఒక పక్షము. అలా రెండు పక్షములకు ఒక మాసము, రెండు మాసాలకు ఒక ఋతువు, మూడు ఋతువులకు ఒక ఆయనము, రెండు ఆయనములకు ఒక సంవత్సరము. ఇట్టి సంవత్సరములు దివ్యములు నూరైనచో దానిని బ్రహ్మకాలమందురు. ఒక కా ఒక బ్రహ్మకాలము ముగియగానే ప్రళయము ఏర్పడును అని వేదవిదులు చెప్పుదురు. మానవులు అందరును నశించినప్పుడు మానవ ప్రళయము బ్రహ్మమానమున ఒక దినము గడువగా వచ్చిన ప్రళయము దినప్రళయము. బ్రహ్మమానమున నూరు సంవత్సరములు గడువగా వచ్చినది బ్రహ్మ ప్రళయము అని ప్రళయమును మూడు విధములుగా చెప్పిరి. బ్రహ్మకు ఒక ముహూర్తకాలము గడిచినదో మానవునకు ప్రళయమగును. ఇట్టి ప్రళయములు పదునాలుగు గడిచినచో దీనిని దైనందిన ప్రళయము అందురు. మన్వంతరమున మూడు లోకములు మాత్రమే నశించును. అందు చేతనములు మాత్రము నశించి అచేతనములు లోకములు నశింపవు, జలపూర్ణములై ఉండును. మన్వంతరములు కాగానే చేతనములు తిరిగి జన్మించును. దైనందిన ప్రళయమున స్థావర జంగమములన్నియు లోకములతో పాటు నశించును. బ్రహ్మ నిద్రింపగా సత్యలోకము తప్ప మిగిలిన లోకములన్నియు నశించును. ఆ లోకముల అధిపతులు లోకములు చేతనములు నశించును. తత్వజ్ఞానము కల దేవతలు కొందరు మునులు సత్యలోకమున ఉన్నవారు దిన ప్రళయమున నశింపక బ్రహ్మతోపాటు నిద్రించురు. దినకల్పము పూర్తియగు వరకు ఆ జ్ఞానులు అట్లాగే నిద్రించుతూ ఉంటారు. రాత్రి గడువగానే మరల యథాప్రకారముగా జ్ఞానులకు మెలకువ వచ్చును. బ్రహ్మ సృష్టి మరల మన్వంతరములు ప్రారంభమగును. ఋషులను దేవతలను పితృదేవతలను లోకములను ధర్మములను వర్ణములను దేశములను శ్రీహరి అవతారములను సృష్టించును. ఆ దేవతలు మునులు బ్రహ్మకల్పము ఉన్నయు ఉన్నంత వరకు ఆయా రాశుల యందున్న దేవతలు మునులు తమకు విహితములగు వేద ధర్మములను అనుసరించి ఆయా గోత్రముల యందు జన్మించి తమ తమ నియమ నియమిత కర్మలను చేయుచుందురు. కలియుగాంతమున రాక్షసులు పిశాచములు మొదలగు వారు కలి కలితో కలిసి నరకస్థానమును చేరుతుందురు. ఆ పిశాచ గుణముల ఉన్నవారు తమ కర్మలను అనుసరించి జన్మించి తగిన కర్మలను చేయుచుందురు. బ్రహ్మ మొదలగు వారు సృష్టి కాలములను ముక్తి కాలములను వినుము. శ్రీ మహావిష్ణువు కన్ను మూయుట బ్రహ్మదేవునకు ఒక బ్రహ్మకల్పమగును. మరల కనురెప్ప పైకి లేచినప్పుడు శ్రీహరికి తనలో ఉన్న లోకములను సృష్టించవలెనని కోరిక కలుగును. అప్పుడు తన ఉదరమున సృష్టించదగిన వారు లింగ శరీరులు లింగ శరీర భంగమైన వారును జీవులనేకులు ఉందురు. శ్రీ మహావిష్ణువు కుక్షిలో నిద్రించువారు మెలకువగల ఉన్నవారు అజ్ఞాన దశలో ఉన్నవారు లింగభంగ శరీరులు పిపీలికాది మానవాంత జీవులు ముక్తి నందినవారు బ్రహ్మ మొదలగు మానవులకు మానవుల వరకు నుండి జీవులు వీరందరును శ్రీహరిని ధ్యానించుచూ ఉంటారు. కన్ను తెరిచిన శ్రీహరి వాసుదేవ వ్యూహుడు జీవుడు వీరందరి నుంచి శ్రీహరిని ధ్యానించుచూ ఉంటారు. కన్ను తెరిచిన శ్రీహరి వాసుదేవ వ్యూహమున బ్రహ్మకు సాయుజ్యమును ఇచ్చును. కొందరిని తత్వజ్ఞానులను సారూప్యముక్తిని సామీప్యముక్తిని సలోక్యముక్తిని వారి వారికి తగినట్లుగా అనిరుద్ధ వ్యూహమును అనుసరించి వారి వారికి ఇచ్చును. ప్రద్యుమ్న వ్యూహమును అనుసరించి సృష్టి చేయగోరును. మాయా జయ జయకృతి శాంతియగు నాలుగు శక్తులను వాసుదేవ అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ అను నాలుగు వ్యూహముల నుండి వరించెను. ఇట్లా నాలుగు శక్తులు నాలుగు వ్యూహములు కలిగి శ్రీ మహావిష్ణువు పూర్ణకాముడై భిన్న కర్మాశయుడై ప్రపంచమును సృష్టించెను. యోగమాయను ఆశ్రయించిన శ్రీహరి కన్నుమూయగా బ్రహ్మకు రాత్రియగును. సంకర్షణ వ్యూహమున సర్వమును నశింపజేయును. శ్రీహరి కృత్యములు బ్రహ్మాదులకైనను ఎరుకగావు అని శంఖుడు వివరించెను. అప్పుడు కిరాతుడు స్వామీ! శ్రీమహావిష్ణువును ఇష్టమైనవి భాగవత ధర్మములని వినగోరుచున్నాను. దయవుంచి చెప్పండి అని అడుగగా అప్పుడు శంఖుడు ఇట్లనెను. చిత్తశుద్ధిని కలిగించి సజ్జనులకు ఉపకారము చేయు ధర్మము సాత్విక ధర్మము. ఎవరు నిందింపనిది, శ్రుతప్రతిపాదితము, నిష్కామము, లోకములకు విరుద్ధము కానిది ధర్మము సాత్విక ధర్మము పెద్దలు చెప్పిరి. బ్రాహ్మణాది వర్ణములచేత, బ్రహ్మచర్యాది ఆశ్రమములచేత విభిన్నములగు ధర్మములు నిత్యనైమిత్తిక కామ్యములను మూడు రీతులుగా విభక్తములై ఉన్నాయి. నాలుగు వర్ణములవారును తమ తమ ధర్మములను ఆచరించి శ్రీహరికి ఫలసమర్పణ చేయునచో సాత్విక ధర్మములు అందురు. శుభకరములగు భగవంతునికి చెందిన కర్మలన్నియు సాత్వికములని అందురు. శ్రీమహావిష్ణువును విడిచి మరియొక దైవము ఇట్టి వీరినే భాగవతులు అని అందురు. ఎవరి చిత్తము విష్ణువునందును, నాలుక శ్రీహరి నామ ఉచ్చారణయందును, హృదయము విష్ణుపాదములయందును సక్తములై యుండునో వారే భాగవతులు. సదాచారములను యుక్త ఆసక్తితో కలిగి అందరికి ఉపకారములు చేయుచు మమకారము లేనివారు భాగవతులు. వీనియందు నమ్మక శాస్త్రములు, గురువులు, సజ్జనులు ముఖ్యముగా అనవలెను. రాజస ధర్మములు యక్షులు, రాక్షసులు, పిశాచాదులు మొదలగు వాళ్ళు దైవములు. వీరిలో కనిష్ఠులు హింసాస్వభావులు. వీరి ధర్మములు తామసములు. సత్వగుణము కలవారు విష్ణుప్రీతికరములు, శుభప్రదములు ధర్మములను నిష్కామము చేయుదురు. విష్ణువుపై భక్తి కలిగి ఉందురో వారు భాగవతులు, భక్తులు. వేదశాస్త్రములయందు చెప్పబడి శాశ్వతములై విష్ణుప్రీతికరములై ధర్మములు ఆచరించువారు భాగవతులు. అన్ని దేశములయందు తిరుగుట, అందరి కర్మలను చూచుట, అన్ని ధర్మములను వినుట, సుఖములపై ఆసక్తి లేనటువంటి వారు భాగవతుల లక్షణములు. నపుంసకమునకు సుందరీమణులు పనికి రానట్లుగా ఈ ప్రపంచ భోగములన్నియు జ్ఞానులకు ఉపయోగపడను. చంద్రుని చూసి చంద్రకాంత శిల ద్రవించినట్లు సజ్జనులకు మంచివారిని చూచినంత మనసు ద్రవించును. ఉత్తమములగు శాస్త్ర విషయములను వినుట వలన సజ్జనుల మనస్సు ప్రదీప్తమై సూర్యకిరణములకు సూర్యకాంత శిల మండినట్లు ప్రజ్వలించును. కోరికలేని జనులకు శ్రద్ధతో కూడి విష్ణుప్రీతికరములగు పనులను చేయువాడు భాగవతులు. ఇహపరలోకములు కలిగించు విష్ణుప్రీతికరములగు గుణములు సర్వ దుఃఖములను నశింపజేయును.
పెరుగును మధించి సారభూతములగు వెన్నను స్వీకరించినట్లు అన్ని ధర్మములకు సారము వైశాఖ ధర్మములను శ్రీహరి లక్ష్మీదేవికి పాలసముద్రమున ఉన్నట్టు చెప్పెను. బాటసారులకు మార్గమున నీడ నిచ్చునట్టివాడు మండపములను చలివేంద్రములను ఏర్పరచుట, విసనకర్రలతో విసురుట మరియు ఉపచారములు చేయుట, గొడుగులు, చెప్పులు, కర్పూరము, గంధము దానమిచ్చుట, వైభవమున్నచో వాపీకూప తటాకాలను త్రవ్వించుట, సాయంకాలమున పానకమును పుష్పములను ఇచ్చుట, తాంబూల దానము, ఆవుపాలు మొదలగు వానిని ఇచ్చుట, ఉప్పు కలిపిన మజ్జిగను బాటసారులకు ఇవ్వటం, తలంటి పోయుట, బ్రాహ్మణుల పాదములను కడుగుట, చాప, కంబళి, మంచము, గోవు మొదలగు వాటిని ఇచ్చుట, తేనె కలిపిన నువ్వులను ఇవ్వటం ఇవన్నీ పాపములను పోగొట్టును. సాయంకాలమున చెరకుగడ నిచ్చి దోసపండ్లు ఇచ్చుట, పండ్ల రసములను ఇవ్వటం, పితృదేవతలకు తర్పణాలు ఇచ్చుట ఇవి వైశాఖ ధర్మములు అన్ని ధర్మములలోను ఉత్తమమైనవి. ప్రాతకాలమున స్నానమాచరించి విహితములగు సంధ్యావందనములు ఆచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథలను విని యథాశక్తి దానములు చేయవలెను. వైశాఖములో తలంటి పోసుకొనరాదు. కంచుపాత్రలో భుజించరాదు. ఉల్లి మొదలగు వాటిని భక్షించకుండా ఉండుట, పనికిమాలిన మాటలు, పనికిమాలిన పనులను వైశాఖమున చేయరాదు. సొరకాయ, వెల్లుల్లి, నువ్వుల పిండి, పులికడము, చద్దియన్నము, నేతి బీరకాయ మొదలగు వానిని వైశాఖమున విడువవలెను. బచ్చలకూర, ములగ కాడలు పండుని, వండిన పదార్థములను, ఉలవలు, చిరుశనగలు వీనిని తినరాదు. ఒకవేళ పైన చెప్పిన వాటిలో దేనినైనా భుజించినను నూరు మార్లు నీచ జన్మలు ఎత్తుదురు. తుదకు మృగమై జన్మించును. ఇందు సందేహము లేదు. ఈ విధముగా శ్రీహరి ప్రీతిని గోరి వైశాఖ మాసమంతా వ్రతము ఆచరించవలెను. తాను ఆ మాసమున ప్రతి దినము పూజించిన లక్ష్మీనారాయణ ప్రతిమను వస్త్రములతో దక్షిణములతో యథాశక్తి వైభవముగా బ్రాహ్మణులకు ఇవ్వవలెను. వైశాఖ బహుళ ద్వాదశి నాడు పెరుగు కలిపిన అన్నము, జలకలశమును, తాంబూల దక్షిణలను ఇచ్చి యమధర్మరాజును సంతసించెను. చల్లని ఉదయమున పెరుగు కలిపిన అన్నమును కంచుపాత్రలో ఉంచి దక్షిణ తాంబూలములు, భక్ష్యములు, ఫలములు ఉంచి పిల్లలు గల బ్రాహ్మణులకు ఇచ్చి గోదానము చేసిన శ్రీహరి లోకము కలుగును. ఆడంబరము కపటము లేకుండా వైశాఖమాస వ్రతము ఆచరించినచో వారి సర్వపాపములు పోగొట్టును గాక. వాని వంశము నూరు తరముల వారు పుణ్యలోకములు అందుకుందురు. వైశాఖ వ్రతము ఆచరించిన వారు మరణానంతరము సూర్యలోకమును శ్రీహరిలోకమును చేరుదురు అని శంఖముని కిరాతునకు వైశాఖ ధర్మములను వివరించుచుండగా ఐదు కొమ్ములు గల మర్రి చెట్టు నేలపై పడెను. అందు ఆశ్చర్య అందరినీ ఆశ్చర్యపరిచెను.
ఆ చెట్టు తొర్రలో నుండి పెద్ద శరీరము గల భయంకర సర్పము బయటకు వచ్చి సర్పరూపమును విడిచి ఆ మునికి నమస్కరించి నిలిచెను అని శ్రుతదేవుడు శ్రుతకీర్తికి చెప్పెను. ఈ విషయమును నారదుడు అంబరీషునకు చెప్పెను. వైశాక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః.